హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా స్మార్ట్ కరెంట్ మీటర్లు రెడీ, ఇక రీఛార్జ్ లేకుంటే నో కరెంట్ అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక విద్యుత్ చౌర్యానికి చెక్, ఎన్నో సౌకర్యాలు ఉంటాయంటున్న అధికారులు. ఇప్పుడు విద్యుత్ స్మార్ట్ మీటర్లు అందుబాటులోకి వచ్చేసాయి. తొలి విడతగా ప్రభుత్వ కార్యాలయాలు, వ్యాపార సంస్థలకు ప్రస్తుతం ఉన్న విద్యుత్ మీటర్లు తొలగించి క్రొత్తగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటిదాకా విద్యుత్ బిల్లులు రీడింగ్ తీసుకోవడానికి ఏజెన్సీ సిబ్బంది ఇంటికి వచ్చి ఐఆర్ మీటర్ల వద్ద తమ సెల్ ఫోన్ పెట్టగానే రీడింగ్ నమోదై ప్రింటింగ్ బిల్లు వచ్చేది. అయితే వారు వచ్చిన సమయంలో ఇంటి వద్ద ఎవరూ లేకపోతే బిల్లు తీసుకోవడం కష్టంగా మారుతుంది. దీనివల్ల విద్యుత్ బిల్లులు బకాయిలు పెరిగిపోతూ ఉన్నాయి. విద్యుత్ శాఖపై అప్పుల భారం పెరిగిపోతుంది. ఇటువంటి సమస్యల పరిష్కారానికి స్మార్ట్ మీటర్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికే జిల్లాల్లో 5000 మీటర్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే స్మార్ట్ మీటర్లతో విద్యుత్ చౌర్యానికి పూర్తిగా చెక్కు పెట్టవచ్చని ఆయా శాఖ అధికారులు పేర్కొంటున్నారు. సిబ్బంది ప్రతి నెలా వచ్చి రీడింగ్ తీయాల్సిన అవసరం ఉండదు. ఆన్లైన్ ద్వారా మానిటరింగ్ కేంద్రానికి మీటర్ రీడింగ్ చేరుతుంది. ఎన్ని యూనిట్లు వాడారు, ఎంత బిల్లు చెల్లించాలి అనే వివరాలు వినియోగదారుల మొబైల్ ఫోన్కు మెసేజ్ ద్వారా తెలియజేస్తారు. గడువులోగా బిల్లు చెల్లించకపోతే మానిటరింగ్ కేంద్రం నుంచే స్మార్ట్ మీటర్ ద్వారా విద్యుత్ సరఫరాను నిలిపివేసి లైన్ మ్యాన్ ఇళ్లకు వచ్చి ఫీజులు చెల్లించాల్సిన పని ఉండదు. ఎవరైనా విద్యుత్ చౌర్యానికి పాల్పడితే మాత్రం స్మార్ట్ మీటర్ వెంటనే మానిటరింగ్ కేంద్రానికి సమాచారం పంపబడుతుంది. దీంతో విద్యుత్ చౌర్యానికి వెంటనే అరికట్టడమే కాకుండా సంబంధిత వ్యక్తిపై చర్యలు తీసుకుంటారు. విద్యుత్ సరఫరా నిలిచిపోతే ఎక్కడ ఎందుకు సరఫరా నిలిచిపోయిందా అని స్మార్ట్ మీటర్ ద్వారా వెంటనే మానిటరింగ్ కేంద్రానికి సాంకేతికాలు వస్తాయి. సిబ్బంది నేరుగా అక్కడికి వెళ్ళి సమస్యను పరిష్కరిస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే స్మార్ట్ మీటర్ యొక్క ఉపయోగాలు ఇవి. విద్యుత్ సరఫరాలో హెచ్చు తగ్గులు ఉండవు. నాణ్యమైన విద్యుత్ సరఫరా అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బిల్లు ఎంత అయిందో తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ మీటర్లను ప్రీపెయిడ్గా ఉపయోగించే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనివల్ల విద్యుత్ సరఫరా ఎంత కావాలో అంతవరకు మాత్రమే ముందుగా బిల్లు చెల్లించుకునే వెసులుబాటు కూడా వినియోగదారుడికి ఉంటుంది. దీనివల్ల వినియోగదారుడు విద్యుత్ వృధా కాకుండా వినియోగదారుడిపై స్వీయ నియంత్రణ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు విద్యుత్ వినియోగానికి సంబంధిత సెల్ ఫోన్ ద్వారా సమాచారం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇలా బకాయిల భారం కూడా తగ్గనుంది. తొలి దశలో ప్రభుత్వ కార్యాలయాలు, వ్యాపార సంస్థలకు ఐఆర్ మీటర్లు తొలగించి స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నారు. భవిష్యత్తులో డొమెస్టిక్ సర్వీసులకు కూడా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక విద్యుత్ శాఖకు బకాయిల భారం తగ్గి మరింత మెరుగైన విద్యుత్ సరఫరా చేసే అవకాశం స్మార్ట్ మీటర్లతో వస్తుంది. సౌర విద్యుత్తును కూడా అనుసంధానం చేయవచ్చని అధికారులు చెప్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.